మంది స్టూడెంట్స్ తో ఓకనెక్ట్ లో మీటింగ్ అనేది పెట్టడం జరుగుతుంది, క్లాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుంది, మూడు వందల మందితో మీటింగ్ పెట్టినప్పుడు, మూడు వందల మందికి క్లాసెస్ చెప్పినప్పుడు ఇక్కడ ఓకనెక్ట్ లో ఎవరైతే హోస్ట్ గా ఉన్నారో వాళ్ళకి ఇన్కమ్ జనరేషన్ అవటంతో పాటు ఆ కింద ఉన్న స్టూడెంట్స్ కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఆలోచిస్తాడు అసలు ఆన్పాసివ్ ఏంది, అరే జూమ్ ఎన్ని రోజుల నుంచి మనం ఫ్రీగా వాడుతున్నాం, జూమ్ ద్వారా మనకు ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ జనరేట్ కాలేదు, ఇదేంటి నేను ఓ కనెక్ట్ గంట సేపు మూడు వందల మందితో మీటింగ్ కండక్ట్ చేశాను, నాకు ఇన్కమ్ జనరేట్ అయింది, నాకు ఒక మూడు నాలుగు డాలర్లు ఎందుకు వచ్చినాయని అప్పుడు ఆలోచిస్తారు ఫ్రీగా ఉన్న వాళ్ళు. అందుకోసమే ఫ్రీ ట్రయల్ లో కూడా పద్నాలుగు పద్నాలుగు రోజుల ఫ్రీ ట్రయల్ లో కూడా యాక్ట్ చాలా సందర్భాల్లో ఉన్నారు. ఈ ట్రయల్ లోనే ప్రొడక్ట్స్ కి సరిపడే వాళ్ళు సంపాదించుకోవచ్చు, వాళ్ళు కూడా తర్వాతకి ఇక్కడ వచ్చిన వాడితోనే వాళ్ళు మార్కెట్ లోకి వెళ్ళచ్చు. అట్లానే చేయాలా అంటే నేను చేయాలని నేను ఎక్కడ అనట్లే, అని ఇది ఒక అవకాశం. మరి అట్లా అన్నప్పుడు మనం ఓ కనెక్ట్ లోకి రారా, మనం ఓ కనెక్ట్ వాడరా? అద్భుతమైన ప్రొడక్ట్స్ అండి, ఒకటి కాదు రెండు కాదు, అసలు ఒక సెషన్ అయితే సరిపోదు, నాలుగైదు సెషన్ చెప్పినా ఇందాక జ్ఞాని గారు అన్నారు కదా, ఈ సముద్రం కూడా కాదు, ఇది మహా సునామీ అనమాట. ఎంత చెప్పినా
అంతు చిక్కని రహస్యం సార్. ఇప్పుడు ఎట్లయితే భగవంతుడు భగవంతుడు ఎతికితే ఎట్లా దొరకడో, చిక్కడు దొరకడు శివుడు అన్నది ఎంత నిజమో, ఆన్పాసివ్ గురించి మీ ఊహకు మించిన ఊహకు మించి ఉంది ఆన్పాసివ్. మీరు ఎంత బుర్ర బద్దలు కొట్టుకొని జుట్టు మొత్తం బీగేసుకున్నా కూడా మీకు ఎప్పటికీ అర్థం కాదు ఆన్పాసివ్. సో అలాంటిగా అలా ఉంది కాబట్టి ఈ రోజు ఇంత క్రేజ్ ఉంది ఆన్పాసివ్. ఇంత బిలియన్స్ ఆఫ్ ఎంతో మంది సెలబ్రిటీస్, ఎంతో మంది పొలిటీషియన్స్, ఎంతో మంది బిలియనియర్స్, ఎంతో మంది మిలియనియర్స్, ఎంతో మంది గొప్ప గొప్ప సంస్థలు పనిచేసే వాళ్ళు, గొప్ప గొప్ప సినీ యాక్టర్స్, గొప్ప గొప్ప సీఎం, తర్వాత ప్రైమ్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్లు, తర్వాత దేశ దేశంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు పొలిటీషియన్స్ కూడా అన్ని దేశాల్లో, ఒకటే దేశంలో కాదు అన్ని రకాల దేశాల్లో వచ్చి యాజ్ ఎ ఫౌండర్ గా జాయిన్ అయ్యారంటే కొన్ని వందల కోట్లు వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తులు కూడా ఇందులో నైన్టీ సెవెన్ డాలర్స్ వచ్చి ఫౌండర్ తీసుకున్నారంటే అర్థం చేసుకోండి. ఇంకా ఇంతకు మించి మీకు నేను ఇంత ఎక్కువ చెప్పలేను. ఎందుకంటే ఈ రోజు చాలా మంది ఇంకా రాలేదు సార్ అమౌంట్, ఏమైంది సార్ ఏమైంది సార్ అంటారు. కానీ ఆన్పాసివ్ ఒక విధ్వంసాన్ని సృష్టించడానికే చాలా దగ్గరలో ఉన్నాము. ఇది మాత్రం చాలా చాలా ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ పెడుతున్నారు. సో ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఆన్పాసివ్ అంత తరగని సంపద, మనమే సంపద. ఇక్కడ సంపదని మనం క్రియేట్ చేయడం లేదు, మనమే సంపద. సో మన దగ్గర చాలా ఆ ఇది ఉంది కాబట్టి మనం క్రియేట్ చేయడం లేదు, మన మనమే సంపద, మన మన ప్రొడక్ట్సే సంపద లాంటివి, మన ప్రొడక్ట్సే ఒక ఆ, నిధి భాండాగారం. కాబట్టి ఎవరు కూడా ఆ, దీని గురించి తక్కువ అంచనా వేయడానికి ఏమాత్రం లేదు, రాసి పెట్టుకోండి. సో మీరు దీని గురించి ఎంత తక్కువగా ఆలోచించుకుంటే అంత మంచిది. ఆన్పాసివ్ గురించి ఎక్కువ దూరం వెళ్తే మీరు కనుమరుగవుతారు అనమాట. సో అలాంటిది ఈ యొక్క ఆన్పాసివ్.
Thank you sir, మాట్లాడండి.
సార్ సూపర్ సార్ జ్ఞాని గారు, నాకు ఒక పాయింట్.
ఆ తర్వాత ఇన్స్టాగ్రాము, గూగుల్ చూస్తున్నాము. యాప్స్ ఎట్లయితే ఇన్బిల్ట్ అయి వస్తున్నాయో రేపటి నాడు ఆన్ ప్యాసివ్ ఎకో సిస్టమ్ అనే యాప్ ఇన్బిల్ట్ అయిపోతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఆన్ ప్యాసివ్ ముఖం చూడకుండా, ఆన్ ప్యాసివ్ పేరు చూడకుండా, ఆన్ ప్యాసివ్ వాడకుండా ఏ ప్రపంచంలో ఇంటర్నెట్ ఏ యూజర్ కూడా ఉండరు. ప్రతి ఒక్కరు ప్రతిరోజు వాడే వాడే రోజు మన ప్రొడక్ట్ ప్రతి ఒక్కరు ప్రతి రోజు వాడే రోజు హండ్రెడ్ పర్సెంట్ చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం ఫేస్బుక్ వాడుతున్నామో, ఏ విధంగా అయితే గూగుల్, యూట్యూబ్ వాడుతున్నామో, అదే విధంగా మన యొక్క ఆన్ ప్యాసివ్ ప్రొడక్ట్స్ ని వాడే రోజు చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే పద్నాలుగు లక్షల మంది, ఇది కాకుండా ఇంకా కొన్ని కోట్ల మంది కస్టమర్స్, యూజర్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు. లక్షల మంది కాదు, కోట్ల మంది ఉన్నారు. Billions of members already ఓమెల్ ఓమెల్ గా రిజిస్ట్రేషన్ అయి ఉన్నారని చెప్పేసి నేను మాటి తర్వాత కృష్ణ ఛానల్లో వినడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, వన్స్ ఒకసారి మనం బయటికి వస్తే గనక ఇప్పటికీ కొన్ని కోట్లలో ఉన్నామని చెప్తున్నాము. సో ఒక్కసారి లాంచ్ అయ్యామంటే ఆ కోట్ల మంది ఎంత మందికి షేర్ అవుతారు, ఒకరొకరు ఎంత మందికి అవుతుంది? ఇక్కడ ఎవ్వరు మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వ్యక్తులే ఇప్పుడు టెన్ డాలర్స్ welcome bonus వస్తుందంటే మనము ఎవరైనా వాడకుండా ఉంటారు, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఓమెల్ ఓమెల్ రిజిస్ట్రేషన్. ఇది ఈ రోజు ఓపెనెట్ ఉంది. ఓపెనెట్ ఎవరైనా యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఓమెల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళు ఓమెల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఎకో సిస్టమ్ లోకి ఎంటర్ అయిపోతారు. ఎకో సిస్టమ్ లో ఎంటర్ అయినంటే వాళ్ళు ఫ్రీగా ఓ డ్రీమ్ వాడుకోవచ్చు, ఓ నెట్ వాడుకోవచ్చు, ఫ్రీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఓమెల్ వాడుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఒక్కసారి వన్స్ ఇన్ అయ్యిందంటే వాళ్ళని ఫాలో అప్ చేసేది మొత్తం ఏ కంపెనీ ఫాలో అప్ చేస్తుంది, ఏ టెక్నాలజీ వాళ్ళని ఫాలో అప్ చేసి వాళ్ళకు రెవెన్యూ ఇచ్చి, వాళ్ళకి కాయిన్స్ ఇచ్చి ఫ్రీగా ఆ వాళ్ళతో వాళ్ళకి న్యాయం చేస్తుంది, అటు కస్టమర్స్ కి న్యాయం చేస్తుంది, అటు అఫిలియేట్స్ కి న్యాయం చేస్తుంది, ఇటు ఫౌండర్స్ కి న్యాయం చేస్తుంది. సో ఇలాంటి కంపెనీ ఎక్కడ ప్రపంచంలో ఉండబోదు. This is the final first and last company. So ప్రతి ఒక్క మానవ మానవులని ఈ యొక్క ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సంస్థలు, ఈ యొక్క డిజిటల్ సంస్థలు మొత్తం ఆ జలగా ఎట్లయితే రక్తాన్ని పీలుస్తుందో అట్లా అందరినీ ఇచ్చేస్తుంది. ఈ రోజు రీఛార్జ్ చేసుకోవాలంటే మూడు వందల యాభై పెట్టి రీఛార్జ్ చేసుకోవాలి. సో నార్మల్ ఎంతమంది ఎంతమంది ఉన్నారు మొబైల్ ఫోన్స్ వాడు, ప్రతి ఒక్కరు మొబైల్ ఫోన్ వాడుతున్నారు. ఒకసారి ఆలోచించండి, ఎంత డబ్బులు పే చేస్తున్నాం మనం ఇంటర్నెట్ కి, ఎన్ని రూపాయలు ఈ యొక్క ఈ యూట్యూబ్ కి ఇస్తున్నాము, ఫేస్బుక్ కి ఇస్తున్నాము, ఇన్స్టాగ్రామ్ కి ఇస్తున్నాము, గూగుల్ కి ఇస్తున్నాము. సో అలాంటిది మరి రేపటి నాడు మన యొక్క ప్రొడక్ట్స్ లాంచ్ అయితే మనం ఖర్చు మనం పెట్టి ఖర్చు పెట్టేటువంటి అమౌంట్ డేటాని మనం ఆన్పాసివ్ ఇస్తున్నాం అంటే మరి మనం ఎంత డబ్బులు తీసుకోబోతున్నాం? ఈ రోజు ఒక రోజుకి ఒక నిమిషానికి పది కోట్లు, నిమిషానికి ఐదు కోట్లు, ఆరు కోట్లు సంపాదిస్తున్నారు అమెజాన్, గూగుల్. సో అలాంటిది మరి మనం మనం మన భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుంది, డబ్బులు వస్తున్నాయి, మన లైఫ్ కొత్త మారబోతుంది అని చెప్పడా చెప్పడానికి ఎలాంటి ఆశ్చర్యం ఏమీ లేదు. మనం ఎంత ఎంత గొప్పగా వెళ్తామో ఎవరికి తెలియదు. ఆన్ ప్యాసివ్ లో ఎంత ధనవంతులుగా మారుతారో, ఎంత పెద్ద కుబేరుడుగా మారుతారో ఫౌండర్ ఎవరు అంచనా వేయలేరు. ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ కి స్కై is the limit. మనకు ఆకాశానికి హద్దులు ఉంటాయి కానీ మన ఫౌండర్స్ కి హద్దులు లేవు. సో అలాంటి కంపెనీలో మనం ఉన్నాము. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, మనం ఒక ప్రొడక్ట్ కాదు, not a single product, మనము కొన్ని వందల ప్రొడక్ట్స్ తో ముందుకు వెళ్ళబోతున్నాము. ప్రపంచాన్ని రాసి పెట్టుకోండి, ఆన్ ప్యాసివ్ ప్రపంచాన్ని శాసించబోతుంది, ఆన్ ప్యాసివ్ రూల్ చేయబోతుంది, ఆన్ ప్యాసివ్ ఆర్డర్ చేయబోతుంది. ఆన్ ప్యాసివ్ లో ఫౌండర్స్ ప్రతి ఒక్కరు ఎంతో మానవ మానవ సేవ చేయబోతున్నారు. అందుకే ఈ రోజు Ash sir we are reshaping the earth అని చెప్తున్నారు. ఇంకా ఈ ప్రొడక్ట్సే కాదు, డిజిటల్ ఫిజికల్ ప్రొడక్ట్స్ రూపకంలో కూడా మనం ఎకో ఫ్రెండ్లీగా మనము మన పొల్యూషన్ ని మన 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 యొక్క అంటే ఎర్త్ కి సంబంధించి ఏవైతే విషయాలు ఉన్నాయో పర్యావరణానికి హానికరమైనటువంటి ప్రొడక్ట్స్ కానీ అవన్నీ ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా వాటిని రీప్లేస్ చేస్తూ ఈ రోజు మన యాష్ గారు ఎన్నో ప్రొడక్ట్స్ తయారు చేయడం జరిగింది. సో ఇది ఒక పెద్ద ఉద్యమం అని చెప్పడం జరిగింది. It is not a business అని మనకు రాష్ట్ర పాపప్ లోనే చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆన్ ప్యాసివ్ ని మీరు దయచేసి ఎప్పుడు బిజినెస్ గా చూడకండి. ఆన్ ప్యాసివ్ అనేది ఒక విప్లవ విప్లవాత్మక మార్పులు సృష్టించడానికి స్టార్ట్ అయినటువంటి కంపెనీ ఇది. Not a ordinary company, not a business minded company. ఇది ఒక పెద్ద విప్లవాన్ని, ఇది ఒక కంప్లీట్ సమాజాన్ని పునః నిర్మించడానికి ఆ నీతి నిజాయితీతో, ధర్మంతో, తర్వాత సత్యాన్ని అందరికీ ఏ విధంగా ఇబ్బంది కలగకుండా అటు మనుషులకే కాకుండా అటు పర్యావరణానికి కూడా హానికర హాని జరగకూడదు, ఈ అవినీతిని నిర్మూలించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, మానవతా దృక్పథాన్ని పెంపొందించాలి అని చెప్పేసి వచ్చిన కంపెనీ తప్ప మీకు మిమ్మల్ని ధనవంతులు చేయడానికి రాలేదు. ఈ యొక్క కంపెనీ యొక్క గోల్ ఏంటి అంటే కంప్లీట్ గా ఎర్త్ ని ప్లస్ మానవులని అన్ని రకాలుగా జంతువులతో సమా, ఇక్కడ ఎకో సిస్టమ్ అంటే అన్ని వస్తాయి, ఇక్కడ మనుషులే కాదు జంతువులు అన్ని కూడా ప్రపంచ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మనం రీషేప్ చేయబోతున్నామని ఒక ఒక స్టేట్మెంట్ అనేది ఉంది యాష్ సార్. అంటే మన వరకే ఆలోచిస్తున్నాడు యాష్ సారు. జంతువులు ప్రతి ప్రాణి ప్రతి జీవి భూమి మీద ప్రశాంతంగా హాయిగా బతకాలంటే పొల్యూషన్ తగ్గాలి. అలాంటి ప్రొడక్ట్స్ కూడా ఫిజికల్ ప్రొడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఇది చాలా లోతైన సబ్జెక్టు. ఆన్ ప్యాసివ్ అనేది ఎప్పటికీ మీరు ఎంత ఆలోచించినా మీకు దొరకదు. సో అందుకే ఆ, దీని గురించి యాష్ గారు చాలాసార్లు చెప్తూ ఉన్నారు, ninety percent ninety ninety five percent founders కి ఏమీ తెలియదు, కొద్ది వరకు మాత్రమే తెలుసు. అందుకే ఆ కొంతమంది లీడర్స్ చెప్తూ ఉన్నారు, ఎంత చెప్పుకున్నా కూడా మనం ఆన్ ప్యాసివ్ గురించి ఎంత చర్చించినా ఎంత మాట్లాడినా కూడా చాలా చాలా తక్కువ. కాబట్టి దయచేసి ప్రతి ఫౌండర్ కూడా అస్సలు తక్కువ చేసి చూడకండి. ఆన్ ప్యాసివ్ అనేది కంప్లీట్ గా ఒక మార్చబోతుంది ప్రతి మానవుణ్ణి, ప్రతి ప్రతి విషయంలో ఒక భారీ ఒక విధ్వంసమైనటువంటి మార్పుని, విప్లవాలని క్రియేట్ చేయబోతుంది, అద్భుతాలని క్రియేట్ చేయబోతుంది. ఇది అక్షర సత్యం. ఇది మీరు నమ్మిన నమ్మకపోయినా ఆన్ ప్యాసివ్ ఎవరు ఆపలేరు. ఆన్ ప్యాసివ్ అందరినీ మార్చబోతుంది. ఆన్ ప్యాసివ్ ఎంతో మంది లోపల వెలుగును నింపబోతుంది. ఇది అందుకోసమే వస్తుంది. Thank you sir.
Sir super sir, అసలు ఎక్సలెంట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.